రాకపోయేసరికి ఇది పెట్టండి, ఎందుకు ఆటోమేటిక్ పెరుగుతుంది?
100 వస్తుంది, కొంచెం వస్తుంది.
అంతేనా?
ఏమైనా ఎక్కువ ఉంటుందా, ఏమైనా తక్కువ ఉంటుందా?
పెట్టంగానే ఇవాళ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పెడుతున్నా.
Lions Club Sunrise Hospital.
పోయే ఫ్లవర్లు.
ఇది ఒకటి 10 lakhs.
దీని విలువ 10 లక్షలు. టోటల్ చేసిన బిల్ ఎంత?
26.
26,000. ఫ్రీ. ప్రజామంత్రి రెండు ఉన్నాయా? ఓహో, అట్లనా. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అభినందనీయం. లయన్స్ క్లబ్ సంబంధించినటువంటి బాధ్యులు సంతోష్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా డాక్టర్స్ అసోసియేషన్ సంబంధించినటువంటి అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అందరు శ్రీనివాసులు ఉన్నట్టు. డాక్టర్ సన్ రైజ్ హాస్పిటల్ వచ్చినటువంటి డాక్టర్స్ బృందం, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి లయన్స్ క్లబ్లో ఉన్న వివిధ హోదాలు ఉన్నటువంటి మిత్రులు, కార్యదర్శులు, అదేవిధంగా సామాజిక సేవలో ముందుకు వెళ్ళేటువంటి తపనతోటి లయన్స్ క్లబ్లో పనిచేస్తున్నటువంటి మిత్రులు, గౌరవ ఆనంద్ రెడ్డి గారు కూడా ఇప్పుడే వస్తున్నారు. అనేక కార్యక్రమాలు చేపడుతుంది. ఇటీవల నేను కూడా అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి సన్ రైజ్ హాస్పిటల్తో అనుసంధానం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవారికి వైద్య సేవలు ఆరోగ్యపరంగా అందించేటువంటి కార్యక్రమాల్ని అమలు చేసేటువంటి క్రమంలో ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని ముందుగానే తెలుసుకునే విధంగా ఉచితంగా మందులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలుపరిచేటువంటి కార్యక్రమాన్ని చేయడం అభినందనీయం. ఓవైపు ప్రభుత్వం పక్షాన కూడా పేదలకు ఏదైనా ప్రాణాంతక వ్యాధులు వచ్చినప్పుడు తప్పని పరిస్థితుల్లో ఆపరేషన్ చేసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో కూడా పేదలకు ఉచిత వైద్యాన్ని అందించే కార్యక్రమాన్ని కూడా మనం అమలు చేసుకుంటున్న తీరుతెన్నులు గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం తీసుకొని వచ్చి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారం రాగానే సుమారు 10 లక్షల రూపాయల వరకు కూడా పేదవారికి ఉచిత వైద్యాన్ని, అంటే గతంలో పేదవారికి ఏదైనా ప్రాణాంతక జబ్బు వచ్చినప్పుడు అయితే అప్పు చేసుకుని ఆ జబ్బు నయం చేసుకోవడం, ఒకవేళ అప్పు పుట్టకపోతే మరణానికే ఎదురు చూసే సందర్భాల నుంచి పేదవారికి ఉచితంగా ప్రభుత్వ పక్షాన అంటే వైద్యపరంగా, విద్యాపరంగా, ప్రభుత్వ పరంగా ఎన్ని సేవలు చేస్తున్నప్పటికీ ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి సామాజికవేత్తలు సాంఘిక దురాచారాలు రూపుమాపేటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వారందరూ కూడా పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. అలాంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరగడం ఆనందదాయకమైనటువంటి సందర్భంగా చెప్తూ, అభినందనీయమైనటువంటి సందర్భంగా చెప్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మునుముందు చేపడుతూ లయన్స్ క్లబ్ ప్రజల మన్ననలు చూరగొనాలని చెప్పే సందర్భంగా నేను కోరుతూ, అంటే లయన్స్ క్లబ్ సంబంధించినటువంటి దేశవ్యాప్తంగా కూడా బహుశా అనేక కార్యక్రమాలు వరదలు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు వచ్చినప్పుడే కానీ, లేదా ఇతరత్ర సామాజికంగా ఈ పేదవారికి సహకారం ఉందంటే లయన్స్ క్లబ్ వెళ్ళడం, లయన్స్ సంబంధించినటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నేను చూడడం జరుగుతూ ఉంది. లయన్స్ క్లబ్లో చేరిన వారందరూ కూడా ఓ సామాజిక బాధ్యతతోటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు కానీ, లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇతరత్ర అందరూ కూడా తమకు వచ్చిన సంపాదనలో తోచినంత సహకారాన్ని సమాజానికి అందివ్వాలని చెప్పని కూడా ఇలాంటి కార్యక్రమాల ద్వారా చేయడం అనేది రావడం జరుగుతూ ఉంది. అలాంటిది ఇప్పుడు ఇక్కడ వేములవాడ సంబంధించినటువంటి లయన్స్ క్లబ్ టౌన్ కానీ, రూరల్ సంబంధించిన రాజన్న పేరు మీద ఉన్నటువంటి వాళ్ళు, బహుశా రుద్రంగి నుంచి రఘుపతి కూడా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ కూడా ఉన్నట్టున్నాడు. అనేక ప్రాంతాల్లో మీకు తోచిన విధంగా కూడా సహకారం చేయడం మంచిదన్నటువంటి మాట సందర్భంగా చెప్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు నేను అనేక సందర్భాలు పదవులు ఉన్నా లేకున్నా రావడం, కలవడం, ఇలాంటి కార్యక్రమాలు మరొకరికి స్ఫూర్తినిచ్చే విధంగా ఉండేటువంటి కార్యక్రమాలు కాబట్టి సామాజిక సేవలు అనేటివి డబ్బు సంపాదన అనేది ఉండడం ఒక వరం అయితే, వచ్చిన సంపాదన నుంచి పేదవాళ్ళకు ఖర్చు చేయాలని చెప్పిన మనసు ఉండడం గొప్పది. అలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం చేపట్టినప్పుడు మాలాంటి వాళ్ళకు అవకాశం ఇచ్చి మాట్లాడేటప్పుడు మరొకరికి స్ఫూర్తిగా ఇలాంటి కార్యక్రమాన్ని వెళ్ళి వారు కూడా ఇతరత్ర సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి ఒక మార్గదర్శకంగా ఉండేటువంటి కార్యక్రమాలు కాబట్టి నేను ఎక్కువగా ఇలాంటి కార్యక్రమాలు హాజరవ్వడం జరుగుతుందన్నమాట. సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈరోజు వేములవాడ పట్టణానికి రాజరాజస్వామి ఆలయానికి జగద్గురు శ్రీ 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 విధుశేఖర్ భారతి గారు రాబోతూ ఉన్నారు. సాయంత్రం 6 గంటలకు ఇదే తెలంగాణ చౌక్ నుండి శోభయాత్రగా బయలుదేరే కార్యక్రమం. రేపు కూడా మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా కార్యక్రమాలు షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. మీరంతా కూడా ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనాలని, లోక కళ్యాణం జరిగే కార్యక్రమాలు కూడా అందరి సహకారం అందివ్వాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ, మరోసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా సన్ రైజ్ హాస్పిటల్కి సంబంధించిన వారికి కూడా అభినందన చేస్తూ, సన్ రైజ్ కొత్త హాస్పిటల్ ప్రారంభమవుతున్నప్పుడు కూడా ఆ రోజు రాక తర్వాత వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇంత పెద్ద హాస్పిటల్ బహుశా 150 హాస్పిటల్ కల 150 బెడెడ్ హాస్పిటల్ నేను వచ్చి తర్వాత తెల్లవారు మరు తెల్లవారు చూడడం జరిగింది. ఆ రోజు రాలేకపోయినా. సామాజిక సేవలు మీరు కూడా పేదవాళ్ళు ఉంటే అప్పుడప్పుడు ఛార్జ్ కొంచెం తక్కువ వేసుకొని సహకారం చేయాలని చెప్పని కూడా వారు కోరి రావడం జరిగింది. ఆరోగ్యశ్రీ అది ఉంది, ఆ వార్డును కూడా చూడడం జరిగింది, ఆపరేషన్ థియేటర్ కూడా చూడడం జరిగింది. మీరు కూడా పేదవారికి ఏదైనా సందర్భం వచ్చినప్పుడు సహకారం అందించే విధంగా ఉండాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.